1,50,000 రూపాయల విలువ గల యూనికార్న్ బైక్ గెలుచుకునే ఛాన్స్ అండి. మన లక్కీ డ్రా అనేది నవంబర్ 2 ఆదివారం రోజు జరగవలసింది. కానీ ఈ ఫంక్షన్ హాల్లో వేరే ఫంక్షన్ ఉండటం వల్ల ఆ కార్యక్రమం అనేది జనరల్ గా 3 గంటలకు అయిపోతే మన కార్యక్రమం అనేది స్టార్ట్ చేద్దాం అనుకున్నామండి. కానీ ఆ కార్యక్రమం అనేది లేట్ అవ్వటం వల్ల మన కార్యక్రమాన్ని మనం పోస్ట్ పోన్ చేసి వచ్చే ఆదివారం అండి, నవంబర్ 9వ తారీఖు ఆదివారం రోజు ఇదే ఫంక్షన్ హాల్లో, ఇదే పీటీఎస్ కన్వెన్షన్లో కూడా మనము సాయంత్రం 3 గంటలకు మీ అందరి సమక్షంలో కూడా ఓపెన్ చేసి కూడా 1,50,000 రూపాయల విలువ గల యూనికార్న్ బైక్ విజేతను ప్రకటించబోతున్నామండి. ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి తెలిసే విధంగా కూడా. కేవలం ఇంకా 8 రోజులు మాత్రమే మిగిలి ఉందండి. నవంబర్ 9 ఆదివారము పీటీఎస్ ఫంక్షన్ హాల్లో సాయంత్రం 3 గంటలకు మీ అందరి సమక్షంలో కూడా లైవ్ ద్వారా ఓపెన్ చేసి కూడా 1,50,000 రూపాయల విలువ గల యూనికార్న్ బైక్తో పాటు 100 విలువైన గిఫ్ట్స్ ఉంటాయండి. మొబైల్ కొన్న ప్రతి ఒక్కరికి కూపన్ ఉంటుంది. కూపన్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా గిఫ్ట్స్ అండి. లాస్ట్ టైం లక్కీ డ్రా కార్యక్రమానికి మన లక్కీ డ్రా కార్యక్రమం ఎక్కడెక్కడి నుంచో కస్టమర్స్ వచ్చారండి, చాలా దూరం నుంచి కూడా. మళ్ళీ మనము లేట్ గా లక్కీ డ్రా అనేది స్టార్ట్ చేస్తే మినిమం 3 గంటలు పడుతుంది కాబట్టి మళ్ళీ దూర ప్రాంతాలకు వెళ్లే వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉండాలనే ఉద్దేశంతో మనము నవంబర్ 9 ఆదివారం రోజు మనము సాయంత్రం 3 గంటలకు పీటీఎస్ ఫంక్షన్ హాల్లో మనం మార్చడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా కూడా షేర్ చేయండి అండి. Sai Chandrika mobile showroom, government junior college, Addanki road, Darsi.